జై శ్రీరామ్. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం. ఒక స్ఫూర్తివంతమైన, ఆదర్శవంతమైన చరిత్రలో అంటే చరిత్ర అంటే భారతదేశ రాజకీయ చరిత్రలో లిఖించాల్సినంత గొప్పగా బీజేపీ ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఇది అంత సామాన్యంగా అంత ఈజీగా వచ్చిందేం కాదు. అంటే కర్ణుడి చావుకు 100 కారణాలు ఉన్నట్టు ఆప్ ఓటమి కూడా చాలా కారణాలు ఉన్నాయి. సరే, కారణాలను విశ్లేషించడం వేరు, కానీ గెలుపు గెలుపే. చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అన్నట్టు ఆప్ ఓడిపోయిన దానికి 100 కారణాలు వెతుకోవచ్చు, ఏదైనా వెతుకోవచ్చు, ఎన్నైనా చెప్పవచ్చు. ఎన్ని చెప్పినా ఓటమి ఓటమే, గెలుపు గెలుపే. గెలుపుకు రీజన్ ఉండదు, గెలుపు గెలిపే అంతే. గెలుపు ఎలా గెలిచామంటే ఎలాగైనా గెలుస్తాము అంతే. మేము గెలవకపోతే ఇంకెవరు గెలుస్తారన్న ఒక మాట సరిపోతుంది. ఓడిపోవడానికి వాడు అట్లా ఇట్లా వీడు ఇట్లా ఆ కులం ఊట్లేయలే, ఈ కులం ఊట్లేయలే, ఆ వాడకటోడు ఒకటేలే, ఈ గల్లెడు ఒకటేలేడు అని చెప్పి 100 చెప్పుకోవచ్చు. కానీ ఇందులో ప్రత్యేకించి చెప్పాల్సింది ఏంటంటే, నమ్మించి మోసం చేసిన ఢిల్లీ ప్రజలు ఆపుకు ఇచ్చిన పనిష్మెంట్ ఇది. ఎంత సింపుల్గా కనిపిస్తాడు ఆ కేజ్రీవాల్. ఓ మఫ్లరు, ఓ టోపీ, ఏదో స్కూల్ పిల్లలు బడికి వెళ్తే అన్న షర్టు పాయింట్ వేసుకుంటే ఆ లూజ్ లూజ్గా ఉంటుంది, లేకపోతే ముళ్ళతాడు పైకి ఎక్కించుకొని వెళ్తారు చూడు, అంత సింపుల్గా ఇట్లా లూజ్ లూజ్గా ఉండే అంత సింపుల్గా కేజ్రీవాల్ కనిపిస్తాడు. అరే నిజంగా రాబాయ్ ఇతర రాబాయ్ నాయకుడు అంటే ఆప్ అంటే ఆపే, ఆమ్ ఆద్మీ పార్టీ అంటే ఆమ్ ఆద్మీ రాబాయ్ అన్నంత గొప్పగా కనిపించేంత వ్యక్తిత్వం. అది వ్యక్తిత్వమా మూర్ఖత్వమా లేకపోతే మోసమా తర్వాత విషయం, కానీ అలా కనిపిస్తాడు. ప్రజలు నమ్మారు, సహజంగా నమ్మారు, నిజంగానే నమ్మారు, అందులో డౌట్ లేదు. నమ్మారు కాబట్టి రెండుసార్లు అధికారానికి ఇచ్చారు. అంటే నమ్మడానికి కూడా అర్థం ఉంది. ఈవెందో ఢిల్లీలో బీజేపీ ఎంపీ సీట్లలో అప్రతిహాతంగా గెలుచుకొచ్చినా కూడా ఇక్కడ మళ్ళీ delhielections వచ్చేసరికి ఆమ్ ఆద్మీ పార్టీకే ఓటేశారు. అంటే ఢిల్లీ ప్రజలు ఏంటంటే కేంద్రంలో మోడీ ఉండాలి అని ఎంత గొప్పగా అనుకున్నారో, రాష్ట్రానికి వచ్చేసరికి మాకు aravindkejriwal ఉండాలి అన్నంత గొప్పగా అతనికి సపోర్ట్ చేశారు. 70కి 62, 63 ఇంత స్థాయిలో ఓట్లు రావడం అంటే అది మామూలు విషయం కాదు. సరే, అది సాధించుకున్నాడు. ఆ సాధనలో పెరిగిన అతి విశ్వాసం లేకపోతే ఇంకా ఏది ఉందో కానీ మొత్తానికి అధపాతాళానికి తను కూడా ఓడిపోయేంత నీచ తక్కువ స్థాయికి కేజ్రీవాల్ పడిపోయాడు. ఇందులో బీజేపీ చేసిన పోరాటం కంటే, బీజేపీ చేసిన రాజకీయ చతురత కంటే aravindkejriwal తనకు తానుగా చేసుకున్న పాపాలు, నష్టాలు ఎక్కువగా ఉన్నాయి.
అంటే సీసమాలు కట్టుకోవడం, లిక్కర్ స్కామ్లో డబ్బులు వస్తాయని చెప్పి డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ జనం ఏది చెప్తే నమ్ముతారని చెప్పి జనాన్ని నమ్మించడం, మోసం చేయడం, జనాన్ని నమ్మించడం, తప్పులు చేయడం, ఇది ఒక స్టేజ్ వరకు వచ్చేసింది. ఇక ఢిల్లీ ప్రజలు కూడా తట్టుకోలేని పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే ఎలక్షన్స్ వస్తాయో, అంటే వాళ్ళు సహజంగా ఓటరు అందుకే కదా చూసేది, ఎలక్షన్స్ అప్పుడే కదా చూసేది. చూశారు, బాగానే దెబ్బ కొట్టారు, మామూలు దెబ్బ కాదు ఇది. అంటే అధపాతాళానికి తొక్కేసంత గొప్ప దెబ్బ ఇది. ఈవెందో 22 రావడం అంటే అది కూడా ఒక అందుకు అంతో ఇంతో ఉన్నట్టే, కానీ ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ స్థాయికి పడిపోవడం, అందులో ముఖ్యంగా సిసోడియా కేజ్రీవాల్ ఓడిపోవడం అయితే మరీ ఆశ్చర్యం. అతిషి అతి ఏదో కొద్దిలో గొప్పలో లాస్ట్ రౌండ్లో కొన్ని సీట్లతో కొన్ని ఓట్లతో గెలిచిపోయింది, ఆ తర్వాత విషయం. గెలుపు గెలిపే, ఒక్కరితో గెలిచినా గెలిచినట్టే. కానీ విషయం ఏంటంటే అంత నీచ, అంత తక్కువ పరిస్థితులకి, తక్కువ స్థాయిలోకి aravindkejriwal పడిపోయాడు. ఆపు పార్టీని పడగొట్టాడు. ఇంకా ఆపు పార్టీకి భవిష్యత్తు ఉంది పంజాబ్లో, అంతే. ఇంకా ఎక్కడ కూడా కనిపించట్లే, మొత్తం సర్వదారులన్నీ మూసుకుపోయాయి. హర్యానా, హిమాచల్ ప్రదేశ్, యూపీ, కాశ్మీర్ ఎక్కడ చూసినా ఏమీ లేదు. నీళ్ళ పెట్టుకుని సప్పరిద్దామన్నా కూడా నీళ్ళు లేవు. అట్లా ఉంది కేజ్రీవాల్ పరిస్థితి. అత్యంత ఏదో ఇక తర్వాత గాంభీర్యాలు మాట్లాడుకుంటారు, నేను ప్రజాసేవ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తాను, కానీ దెబ్బ దెబ్బనే, ఢిల్లీ ప్రజలు కొట్టిన దెబ్బ దెబ్బనే, మొత్తం డామిట్ కథ అంతా అడ్డం తిరిగిపోయి ఉల్టా పల్టా అయిపోయిందనే చెప్పుకోవచ్చు. కానీ ఇందులో బీజేపీ చేసిన నెట్వర్క్, బీజేపీ చేసిన ఘట వ్యవస్థ, బీజేపీ తనకు తానుగా అంకిత భావంతో ఢిల్లీ సీట్లు గెలవాలని ఎంతగా కష్టపడిందో బీజేపీని చూసిన వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అక్కడ ఢిల్లీలో చాలా నెట్వర్క్ చేశారు, చాలా వ్యవస్థ చేశారు, కష్టపడ్డారు. ప్రధాని narendramodi కూడా కార్యకర్తలాగా, ఓ కార్యకర్త కూడా narendramodi లాగా కష్టపడ్డారని చెప్పని ఢిల్లీలో చెప్తున్నమాట ఇది. అంటే ఢిల్లీలో ఉన్న వాళ్ళు చెప్తున్నమాట. వాళ్ళు చాలా సంతోషం. అంటే ఢిల్లీ ప్రజలు ఒక రకంగా మార్పును కోరుకోవడం కాదు, మార్పును దారదత్తం చేసేసారు బీజేపీకి. ఇక నువ్వు వద్దురా బాబు, నీ పని అయిపోయింది, నువ్వు మాకు వద్దు అని చెప్పి పక్కన పెట్టేసి ఇప్పుడు బీజేపీకి అధికారం ఇచ్చారు. వాస్తవంగా బీజేపీకి 8 నుంచి 42 రావడం అనేది మామూలు విషయమే, 48 రావడం అనేది మామూలు విషయమేం కాదు. అంటే వాళ్ళంత కష్టపడ్డారు, ప్రజలు అట్లా సహకరించారు, ఆపు అట్లా తప్పులు చేసింది. సో అన్నీ కలగలిసినాయి. జనం మటుకు నిజాయితీగా ఉండే వాళ్లకు ఓట్లేస్తారు అని ఇప్పటి నుంచి దేశ ప్రజలందరూ నమ్మాల్సిన అవసరం ఉంది. ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే త్యాగం చేస్తారో, ఎవరైతే సేవ చేస్తారో, ఎవరైతే దేశభక్తితో ఉంటారో వారికి మట్టుకే ఇక్కడ నుండి ఓట్లు వస్తాయి. ఇది గమనించుకోవాలి. ముఖ్యంగా ఇండి కూటమి విడిపోయి కలిసి ఉండడమా, కలిసి ఉండి విడిపోవడమా, ఎవరి దారి వారు చూసుకోవడం అనేది ఇప్పుడు ఢిల్లీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఢిల్లీ అనేది మామూలు దెబ్బ కాదు ఇప్పుడు ఇండి కూటమికి.
కాబట్టి ఏ రకంగా చూసినా ఇండి కూటమి పతనావస్థలోనే ఉంది. అంటే పున్నమి చంద్రులాగా ఉంది, ఇక తగ్గిపోవడమే. ఏదో 100 సీట్లు వచ్చినాయని చెప్పి ఎగిరిపోవడం కాదు. కాంగ్రెస్ కూడా పతనం అంటే ఇండి కూటమిలో పతనం స్టార్ట్ అయింది. ఎవరి సీట్లు వాళ్ళకే ఉంటాయి, కానీ రాజకీయంగా వాళ్ళ పతనం వాళ్ళకి స్టార్ట్ అయిందని చెప్పి చాలామంది చెప్తున్నమాట. బీజేపీ మటుకు నిత్యం పెరుగుతూనే ఉంది, అది గొప్పగా ఉంటుంది. ఆ సేవ చేసేంత వరకు కూడా దాన్ని ప్రజలు ఆదరిస్తారని చెప్పి ఖచ్చితంగా చెప్పవచ్చు. జై శ్రీరామ్.